శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. అంతటా రాముడు, ప్రియ సోదరా, ఈ ధోరణి ఎందుకు అవలంబిస్తావు? నన్ను వ్యతిరేకించాలని మొండిగా ప్రయత్నిస్తావెందుకు అని ప్రశ్నించాడు. అలా అనడంతో భరతుడు తన ప్రాయోపవేశ ఆలోచనని విరమించుకున్నాడు. కానీ నీకు బదులుగా నన్ను 14 సంవత్సరాల పాటు ఇక్కడ అరణ్యంలో ఉండనిచ్చి నీవు అయోధ్యకు తిరిగి వెళ్ళు అని బతిమాలసాగాడు. సరిగ్గా అదే సమయంలో ఆకాశంలో దేవర్షులు పలువురు అదృశ్య రూపంలో వచ్చి సోదరుల మధ్య సాగుతున్న అద్భుతమైన సంభాషణను కొనియాడారు. అంతటా రావణుని మృత్యువు వేగిరపరిచే అభిలాషతో ఆ ఋషులు, ఓ భరత, నీవు నీ అగ్రజుడైన రాముని సలహాను పాటించాలి అని అన్నారు. చివరకు అనివార్యమైన విధికి శరణాగతుడై భరతుడు స్వర్ణఖచితమైన పాదుకలను వెలికి తీశాడు. అంతటా రాముని పాదపద్మములు వాటిపై ఉంచమని ఆయనను ప్రార్థించాడు. భరతుడు అడిగినట్లే చేసి రాముడు ఆ పాదుకలను అతనికి తిరిగి ఇచ్చాడు. అంతటా పాదుకలను చేతిలో ఉంచుకొని భరతుడు రాముడికి ప్రణామం చేసి ఇలా అన్నాడు. రాజ్యపాలనా భారమును ఈ పాదుకలకు అప్పగించిన మీదట నేను జడలను నారవస్త్రములను ధరించి అయోధ్యకు వెలుపలుంటాను. రామా, నీ రాక కోసం నిరీక్షిస్తూ నేను ఫలములు దుంపలు మాత్రమే తింటూ జీవిస్తాను. అయితే 14 సంవత్సరాల తర్వాత నీవు అయోధ్యకు తిరిగి రాకుంటే అప్పుడు నేను అగ్నిప్రవేశం చేసి ప్రాణములు త్యజిస్తాను. ఈ ప్రకటనకు రాముడు ఆమోదం తెలిపి భరతశత్రుఘ్నులను ఆలింగనం చేసుకుని ప్రవాసకాలం పూర్తి కాగానే తాను తిరిగి వస్తానని వారికి హామీ ఇచ్చాడు. సజల నయనములతో రాముడు తన సోదరులకు వీడుకోలు చెప్తూ కైకేయిని నిర్లక్ష్యం చేయడం కానీ ద్వేషించడం కానీ చేయవద్దని వారిని గట్టిగా కోరాడు. ఆ పైన రాముడు తన తల్లులకు బదులు పలకలేనంతగా వ్యథిత మనస్కులైనప్పటికీ వారితో మధురవచనములు పలికాడు. అంతటా భరతుడు రామునికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. చివరకు అందరినీ అయోధ్యకు బయలుదేరమని బతిమాలుతూ రాముడు వెనుదిరిగి కుటీరంలో ప్రవేశించాడు. రాముని పాదుకలను తన శిరస్సుపై ఉంచుకుని భరతుడు తన రథమును అధిరోహించాడు. బ్రాహ్మణులు అగ్రభాగంన కదలగా శత్రుఘ్నునితో పాటు వారంతా బయలుదేరారు. వారు భారద్వాజుని ఆశ్రమం చేరగానే ఆ మహర్షి భరతునితో, నీవు రాముని చూశావా? నీవు వచ్చిన పని నెరవేరిందా అని ప్రశ్నించాడు. రాముడు తన ప్రవాసకాలం యథావిధిగా గడపడానికి కృతనిశ్చయుడై ఉన్నాడని భరతుడు సమాధానమిచ్చాడు. వశిష్ఠుడు రాముని పాదుకలను ముందుకు తెచ్చి అయోధ్య యొక్క ప్రజావసరాలు నెరవేర్చగల మహిమను వాటికి సిద్ధింపజేయవలసిందిగా భరద్వాజుడిని ప్రార్థించాడు. భరద్వాజుడు శాస్త్రోక్తంగా ఆ ప్రక్రియ నిర్వహించిన మీదట భరతుడు ఆ ఋషిపాదములను పట్టుకుని తాను వెళ్ళడానికి అనుమతి తీసుకున్నాడు.
తాను ఇంతకు ముందు వచ్చిన మార్గముననే తిరిగి వెళుతూ భరతుడు ఎట్టకేలకు అయోధ్య పరిసరాలకు చేరుకున్నాడు. నగరం యొక్క నిర్మానుష్య రూపమును చూసి అతడు సుమంత్రునితో, భౌతిక దేహం నుండి ప్రాణశక్తి నిష్క్రమించిన వెంటనే అది అచేతనంగా మారినట్టు రాముడు లేని అయోధ్య జీవకళను కోల్పోయింది అని అన్నాడు. దశరథుని ప్రాసాదంలోకి ప్రవేశించిన భరతుడు అది నిర్జనంగా కనిపించడం చూసి భోరుమని విలపించాడు. అంతటా భరతుడు తాను నంది గ్రామానికి వెళ్ళిపోయి తపస్విగా జీవిస్తానని ప్రకటించాడు. ఆయన యొక్క ఉదాత్తమైన నిర్ణయమును సచివులంతా ప్రశంసించగా భరతుడు తన రథమును తెప్పించి శత్రుఘ్నునితో పాటు బయలుదేరాడు. స్వాభావికమైన అభిమానంతో అయోధ్యపురవాసులంతా భరతుడిని అనుసరిస్తూ అయోధ్యకు వెలుపలే ఉన్న నంది గ్రామానికి తరలి వెళ్లారు. భరతుడు రావడంతోనే ముందుగా రాముని పాదకుల్ని రాజసింహాసనం మీద ప్రతిష్ఠించమని తన సచివులని ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత తన సైన్యంతో సహా నందిగ్రామంలోనే ఉంటూ భరతుడు రాజవ్యవహారములన్నిటినీ తనకు బహుకరించబడిన కానుకలతో సహా రాముని పాదుకల ముందే సమర్పించాడు. భరతుడు తరచుగా రామపాదుకల మీద రాజఛత్రమును పట్టుకొని ఉండడం కానీ, వాటిని వింజామరలతో వీస్తూ ఉండడం కానీ కనిపిస్తుండేది. పాదుకల రూపంలో అక్కడ నిలిచి ఉన్న శ్రీరామునికి అన్ని వేళలా తనను పరిచారకునిగా భావించుకుంటూ భరతుడు అలా 14 సంవత్సరాల పాటు రాజ్యపాలన చేశాడు. ఈలోగా రాముడు చిత్రకూట పర్వత పరిసర ప్రాంతంలో నివసిస్తున్న ఋషుల మనసులలో అలజడి చెలరేగడం గమనించాడు. అందుకు తానే కారణమేమోనని భావిస్తూ రాముడు వినమ్రంగా ప్రధాన ఋషిని సమీపించి, ఇక్కడ ఉంటున్న ఋషుల మనస్సుల్లో ఏదో కల్లోలితం చేయటం నాకు కనిపిస్తోంది. దయచేసి వీలైతే దానికి కారణమేంటో ప్రత్యేకించి నా తప్పు ఏదైనా ఉన్నట్టయితే నాకు తెలియజేయండి అన్నాడు. ఆ వృద్ధ ఋషి బదులిస్తూ, ప్రియమైన రామా, నీ వలన ఎన్నటికీ ఏ విధమైన తప్పు కాని ఉండజాలదు. రావణుని తమ్ముడైన ఖరుడి నాయకత్వంలో రాక్షసుల కారణంగా మేము భయపడుతున్నాం. స్వభావతః అసూయాపరుడైన ఖరుడు తదితర రాక్షసులు భయంకర రూపాలతో మా ఎదుటకు వచ్చి మా యజ్ఞములకు అంతరాయం కలిగించడం, అపవిత్ర పదార్థాలతో మా దేహమును కలుషిత చేయడం చేస్తున్నారు. రాక్షసులు హింసాకాండకు పూనుకొనేలోగా మేము వేరొక ప్రాంతానికి వెళ్ళిపోతాం. ఇక్కడకు ఎంతో దూరం లేని అశ్వముని ఆశ్రమానికి నా శిష్యులతో పాటు వెళ్ళాలనే యోచనలో ఉన్నాను. నీకిష్టమైతే నీవు కూడా మాతో వచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకోవచ్చును అని అన్నాడు.
ఋషి వెళ్ళిపోవటానికైతే రాముడు అనుమతి ఇచ్చాడు, కానీ తాను మాత్రం చిత్రకూటం వద్దే ఉంటానని అతనికి తెలియజేశాడు. కానీ తర్వాత భరతుడు మరియు తన తల్లులు తన స్మృతి పథంలో మెదులుతుండడంతో రాముడు అక్కడ ఉండడం అసౌకర్యంగా అనిపించింది. అదేకాక భరతుడి సైన్యమునకు చెందిన అశ్వములు, గజములు విడిచిన లద్దెలతో ఆ ప్రాంతం కలుషితమైందని కూడా రాముడికి అనిపించింది. అందువలన వేరే ఎక్కడికైనా వెళ్ళాలని ఆయన అంతిమంగా మనసులో ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ తర్వాత రాముడు, సీత, లక్ష్మణుడు చిత్రకూటాన్ని వదిలిపెట్టి అత్రి మహాముని యొక్క ఆశ్రమానికి వెళ్ళారు. ఋషి యొక్క సొంత బిడ్డల వల్లే అక్కడ వారికి వాత్సల్యపూరితమైన స్వాగతం లభించింది. సీతను స్వాగతించడానికి అత్రిముని తన వృద్ధపత్ని అయిన అనసూయను పిలిచాడు. శ్రీరాముని శాశ్వత సహచారిణి అయిన సీత ఆ తాపస స్త్రీని అమితమైన వినయంతో సమీపించింది. ఆత్మనిగ్రహోపేతురాలైన ఆ తపస్వినికి ప్రణామం చేసిన మీదట ఆనందవరిది అయిన సీత ముకుళిత హస్తాలతో ఆమె ఆరోగ్యం గురించి ప్రశ్నించింది. ధర్మాచరణకు అంకితురాలైనట్టి అత్యంత ధన్యురాలు, యశస్విని అయినట్టి సీతను చూసి అంతటా ఆ వృద్ధ తపస్విని అనునయంగా ఇలా అంది: అదృష్టవశాత్తు నీ దృష్టి ఎప్పుడు ధర్మం మీదనే లగ్నమై ఉంది. ఓ సీత, అరణ్య ప్రవాసమునకు పంపబడిన నీ భర్త అయిన శ్రీరాముణ్ణి నీవు అనుగమించడం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. తన భర్త నగరంలో ఉన్నా, అరణ్యంలో ఉన్నా, అతడు అనుకూలంగా ఉన్నా లేక ప్రతికూలంగా ఉన్నా ఆ భర్తనే ప్రియంగా భావించే స్త్రీల కోసం గొప్ప భోగభాగ్యములతో కూడిన లోకములు ఎదురుచూస్తూ ఉంటాయి. తన భర్త కుసంస్కారియో, విశృంఖలుడో లేక కటిక నిర్భాగ్యుడో అయినప్పటికీ ఉదాత్తమైన మనస్థితి గల ధన్యవతుల దృష్టికి భర్తయే సర్వోన్నతమైన దైవం. ఓ వైదేహి, నా దృష్టిలో స్త్రీకి భర్తను మించిన గొప్ప మిత్రుడు ఉండడు. అక్షయమైన తపోఫలం వలె అన్ని చోట్లలోనూ తాను కోరుకున్న వస్తువుని ఇవ్వగలగడంలో భర్తను మించిన సమర్థుడు ఉండడు. కానీ వాంఛాప్రేరితమైన హృదయములు కలిగి తమ భర్త మీద అధికారం చెలాయిస్తూ పాప పుణ్య విచక్షణాశూన్యులై యథేచ్ఛా విహారం చేసే దుశ్శీలురైన స్త్రీలు మాత్రం పై విధంగా వ్యవహరించరు. ఓ మైథిలి, నిజానికి ఆ తరగతికి చెందిన స్త్రీలు కామోపహితులై సద్గుణ సౌశల్యం నుండి పతితులై అపకీర్తిని కూడా అనుభవిస్తారు. కానీ పాతివ్రత్యాది సద్గుణ సంశోభితులై ప్రపంచంలో మంచి చెడుల గురించి విచక్షణ గల నీ వంటి స్త్రీలు పుణ్యకార్యములు ఆచరించిన వారి వల్లే స్వర్గప్రాప్తి పొందుతారు. అందువలన ఈ రాకుమారుని సేవకు అంకితురాలివై అతనినే నీ ప్రప్రథమ ఆరాధ్యదైవంగా భావిస్తూ ఆయనను శ్రద్ధగా సేవిస్తూ నీ భర్త యొక్క సహధర్మచారిణిగా వ్యవహరించు. తద్వారా నీకు యశోలాభం, పుణ్యప్రాప్తి రెండూ కలుగుతాయి.
అనసూయ యొక్క మాటలకు ఆనందిస్తూ సీత వినమ్రంగా ఇలా బదులు పలికింది. పవిత్రమూర్తివైన నీవు నాకు ఇలా బోధ చేయడంలో ఆశ్చర్యమేమీ లేదు. అయితే పతివ్రత అయిన భార్యకు భర్తయే ఆరాధనీయుడని నాకు తెలిసిన విషయమే. ఒకవేళ నా భర్త నీచుడు, ఎట్టి జీవనాధారం లేనివాడు అయినప్పటికీ నేను ఏ మాత్రం తటపటాయింపు లేకుండా పై విధంగా వ్యవహరించవలసి ఉంటుంది. ఇది నా కర్తవ్యం. అలాంటప్పుడు తన సామర్థ్యముల చేత స్తుతిపాత్రుడైన వాడు, కారుణ్యాది అద్భుత గుణ సమన్వితుడు, తన ఇంద్రియములను నిగ్రహించినవాడు, తన ప్రేమలో స్థిరమైనవాడు, ధర్మం మీదనే తన మనస్సు నిలిపినవాడు, తల్లిదండ్రులిద్దరినీ ప్రేమతో సమానంగా ప్రేమించేవాడు అయిన భర్త పట్ల మరి ఎంత భక్తి శ్రద్ధలు చూపాలి? మహాశక్తి సమన్వితుడైన శ్రీరాముడు తన స్వంత తల్లి అయిన కౌసల్య పట్ల ప్రవర్తించిన విధంగానే తన సవితి తల్లుల పట్ల కూడా అదే విధమైన గౌరవాలు చూపాడు. నేను ఈ ఏకాంతరణ్యమునకు వస్తున్నప్పుడు మా అత్తగారు బోధించిందంతా నా హృదయ పలక మీద చెక్కబడి ఉంది. అంతేకాదు, గతంలో నా వివాహ సమయంలో పవిత్రాగ్ని ఎదుట నా చేతిని వరుని చేతిలో పెడుతున్నప్పుడు మా తల్లి చెప్పిన పాఠం కూడా ఇప్పటికీ నాకు గుర్తుంది. ఓ సద్గుణవతి, ఇప్పుడు నీ బోధనల చేత అవన్నీ నా మనస్సులో కొత్తదనాన్ని సంతరించుకున్నాయి. పతి సేవ తప్ప మరి ఎట్టి నియమము గాని భార్యకు విధించబడలేదు. తమ భర్తల పట్ల పాతివ్రత్యంలో సుస్థిరులై నిలిచిన పలువురు శ్రేష్ఠ వనితలు తమ పుణ్యబలం చేత దేవలోకంలో అపూర్వ గౌరవాన్ని అందుకుంటున్నారు. సీత మాటలకు ఆనందించిన అనసూయ, ప్రియమైన సీత, నా తపస్సు వలన లభించిన పుణ్యఫలమును వినియోగించి నీకు ఒక వరమును ఇవ్వాలనుకుంటున్నాను. నీకేం కావాలో చెప్పు అంది. అందుకు సీత, ఓ మహాతపస్విని, నీ సన్నిధియే నాకన్నిటికీ మించిన గొప్ప వరమని బదులిచ్చింది. అయినప్పటికీ అనసూయ సంతోషంగా సీతకు ఎన్నటికీ వాడిపోని ఒక దివ్యమైన పుష్పహారమును, అక్షయమైన దివ్య వస్త్రాభరణములను, అలంకరణ వస్తువుల్ని ఇచ్చింది. అంతటా అనసూయ సీతను రామునితో తన వివాహ వృత్తాంతం చెప్పమని అడుగగా సీత ఇలా సమాధానమిచ్చింది. ఒకసారి నా తండ్రి అయిన జనక మహారాజు యజ్ఞవేదికను సిద్ధం చేసే నిమిత్తం భూమిని దున్నుతుండగా ఆకస్మికంగా నేను భూమి నుండి ధూళి చేత ఆవరించబడి పైకొచ్చాను. సంతానం లేని ఆ మహారాజు నన్ను స్వీకరించాలని ఒక దివ్యవాణి ప్రకటించింది. అలా నేను జనక మహారాజు కుమార్తెగా పెరిగాను. అంతట నేను తగిన వయసు చేరేసరికి నా వంటి దివ్య సంభూతి అయిన బాలికకు తగిన భర్తను కనుగొనలేక నా తండ్రి ఆందోళన చెందాడు. ఎట్టకేలకు ఒక స్వయంవరం నిర్వహించాలని ఆయన నిశ్చయించాడు. మా పూర్వీకుడైన దేవవ్రతుడికి వరుణుడు ఇచ్చిన శివధనస్సుకు నారి బిగించగలవానిని నేను ఆ స్వయంవరంలో వివాహమాడాలని నిర్ణయించబడింది.
కానీ గొప్ప గొప్ప రాజులు సైతం ధనస్సుకు నారి బిగించడం సంగతి అటుంచి దానిని ఎత్తలేకపోయారు. అయితే విశ్వామిత్రుడుతో పాటు రాముడు మిథిలకు ఏతించి ఆ ధనస్సుకు నారి బిగించిన మీదట దానిని రెండుగా విరగ్గొట్టాడు. కానీ తన తండ్రి అయిన దశరథ మహారాజు యొక్క అనుమతి లభించినంత వరకు రాముడు నన్ను స్వీకరించడానికి ఇష్టపడలేదు. అందువలన కోసల మహారాజు వచ్చిన తర్వాతే వివాహ మహోత్సవం జరపబడింది. సీత ఈ కథ చెప్పిన పిమ్మట సాయం సమయం ఆసన్నం కాగా తను కొత్తగా సంపాదించిన ఆభరణంతో అలంకరించుకుని భర్తకు పరిచర్య చేయవలసిందిగా సీతను అనసూయ అభ్యర్థించింది. సీత అద్భుతంగా అలంకరించుకుని ఉండటం చూసి రాముడు ఎంతో సంతోషించాడు. ఆ రాత్రి వారు అత్రి ఋషి ఆశ్రమంలోనే నిద్రించారు. మరునాటి ఉదయం రాముడు దండకారణ్యానికి వెళ్లే మార్గం గురించి ఋషిని అడిగాడు. అంతటి ఋషి రాముడికి సూచనలు తెలిపి, ఆ అరణ్యం నిండా భయంకరమైన హానికరమైన రాక్షసులున్నారు. ఎవరైతే ఏదైనా తిన్న తర్వాత లేదా తాగిన తర్వాత నోరు పుక్కిలించరో లేదా మరేదైనా ధర్మసూత్రం పాటించడంలో అశ్రద్ధ చేస్తారో అటువంటి వారిని స్వాహా చేయటం ఆ రాక్షసులకు మహదానందంగా ఉంటుంది అని హెచ్చరించాడు. ఆ తర్వాత రాముడు ఋషి వద్ద సెలవు తీసుకుని నల్లని మబ్బుల్లో ప్రవేశించే చంద్రునిలాగా సీతాలక్ష్మణులతో కలిసి దట్టమైన అరణ్యంలోకి ప్రవేశించాడు. శ్రీ సీతారామ పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.